మీకు తెలుసా కమోడిటీ ట్రేడింగ్ కాసులు కురిపిస్తుందని? కమోడిటీస్ కొనుగోళ్లు అమ్మకాలలో స్కై కమోడిటీస్ సరైన గైడెన్స్ ఇస్తోంది. సౌత్ ఇండియాలోనే లీడింగ్ లో ఉన్న స్కై కమోడిటీస్ లో కమోడిటీ ట్రేడింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. 10,000 రూపాయల ఆన్లైన్ ట్రేడింగ్ క్లాసెస్ ఉచితంగా పొందండి. మరిన్ని వివరాల కోసం క్రింద డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆధాన్ వీక్షకులందరికీ శుభాశిస్సులు. మీ బండి ఏ రంగులో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరూ బండి కొన్నప్పుడు వాళ్ళ ఫేవరెట్ రంగు ఉన్న బండి కొనుక్కుంటూ ఉంటారు. అయితే బండికి యూనివర్సల్గా కొన్ని రంగులు అనేవి బాగా కలిసి వస్తాయి. ఆ రంగుల్లో మొట్టమొదటి రంగు navy blue colour. Navy blue colour బండి అనేది అందరికీ ఫేవరబుల్ కలర్గా చెప్పుకోవచ్చు. నేవీ బ్లూ కలర్ వెహికల్ అనేది అసలు యాక్సిడెంట్స్ అనేది పెద్దగా ఇవ్వదు. వెహికల్ మీద జర్నీ చేస్తున్నప్పుడు కూడా బ్రేకులు ఫెయిల్ అయ్యి ఆగిపోవటం ఇలాంటి సమస్యలు నేవీ బ్లూ కలర్ వెహికల్తో అసలు రావు. అలాగే తర్వాత బాగా యూనివర్సల్గా అందరికీ ఉపయోగపడే కలరు గ్రీన్ కలర్. ఆకుపచ్చ రంగు వెహికల్కి అసలు ప్రమాదాలు జరగటం అనేది దాదాపుగా అసాధ్యమని చెప్పుకోవచ్చు. బ్రేక్ ఫెయిల్యూర్ అనేది ఆకుపచ్చ రంగు బండికి ఉండదు. కాబట్టి గ్రీన్ కలర్ కూడా బాగా ఫేవరబుల్ కలర్ అని చెప్పుకోవచ్చు. ప్రమాదాలు జరిగే కలరు ఎరుపు రంగు బండి. మరి చాలామంది ఎరుపు రంగు బండి మీద తిరుగుతూ ఉంటారు కదండి, వాళ్ళకేం ప్రమాదాలు జరగవనే సందేహం వస్తుంది. ఎవరికైనా లక్కీ నెంబర్ 9 ఉందనుకోండి, అంటే వాళ్ళు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కలిపితే 9 వచ్చినా, లేదా పుట్టిన తేదీ 9 వచ్చినా, పుట్టిన నెల 9 వచ్చినా, ఇట్లా 9 కాంబినేషన్ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే అలాంటి వాళ్ళకి రెడ్ పడుతుంది. కానీ యూనివర్సల్గా మాత్రం రెడ్ కలర్ వెహికల్ వాడుతున్నప్పుడు కొద్దిగా ప్రమాదాలు అయ్యే అవకాశం ఉంటుందని మనకి న్యూమరాలజీలో చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది గ్రే కలర్ బండి కొంటూ ఉంటారు. ఎవరైనా గ్రే కలర్ బండి కొన్నప్పుడు దానివల్ల పెద్దగా మార్పులేం కనిపించవు, కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైనా గ్రే కలర్ పడలేదనుకోండి, ఇంట్లో సభ్యులకి గ్రే కలర్ బండి కొన్నాక కొద్దిగా అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అంతే తప్ప ధనపరంగా ఏం పెద్దగా సమస్యలు ఉండవు. అలాగే బ్రౌన్ కలర్ కానీ లైట్ వైట్ కలర్ కానీ వెహికల్స్ ఒక్కొక్కసారి ఖర్చు ఎక్కువ ఇస్తాయి. ఎవరికైతే జాతకంలో సూర్యుడి బలం తక్కువ ఉంటుందో వాళ్ళు మాత్రం బ్రౌన్ కలర్ వెహికల్ వాడకూడదు, లైట్ వైట్ కలర్ వెహికల్ వాడకూడదు. అంటే జాతకం చూపించుకున్నప్పుడు మీకు సూర్యుడి బలం తక్కువగా ఉంది, సూర్యుడి దోషం తక్కువ ఉంది అని చెప్పినప్పుడు అలాంటి వాళ్ళు బ్రౌన్ కలర్ వెహికల్ వాడినా, లైట్ వైట్ కలర్ వెహికల్ వాడినా అలాంటప్పుడు కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది. ప్యూర్ వైట్ కలర్ వెహికల్కి ప్రమాదాలు ఏముండవు, కానీ అద్దాలు పగిలిపోయే అవకాశం మాత్రం ఉంటూ ఉంటుంది. ఏదైనా క్రికెట్ బాల్ వచ్చి పట్టడం, ఇట్లా ఏదో రకంగా అద్దాలు పగిలిపోయే అవకాశం ప్యూర్ వైట్ కలర్ వెహికల్ కొనటానికి ఆస్కారం ఉంది.
అయితే స్కై బ్లూ కలర్ వెహికల్ మాత్రం అలంకారప్రాయంగా పనిచేస్తుంది. స్కై బ్లూ కలర్ వెహికల్ కొంటే చాలామంది కారు బయటికి తీరు, బండి బయటికి తీరు, ఊరికే అలంకారంగా మాత్రం ఉంటుందని న్యూమరాలజీ పరంగా చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ యూనివర్సల్గా చెప్పడం జరిగింది. యూనివర్సల్గా చెప్పడం వేరు, ఇండివిజువల్ జాతకానికి చెప్పడం వేరు. ఇండివిజువల్ జాతకానికి వాళ్ళ లక్కీ నెంబర్ కాంబినేషన్ బాగుంటే ఇవి కలిసి వస్తాయి. అసలు ఎవరైనా సరే ఏ రోజు ఏ బండి మీద వెళ్ళినా అదృష్టం కలిసి రావాలంటే ఆ వారాధిపతికి సంబంధించిన కలర్ డ్రెస్ వేసుకుని వెళ్ళాలి. ఆదివారం రోజు ఆదివారానికి అధిపతి సూర్యుడు కాబట్టి వాళ్ళు బ్రౌన్ కలర్ డ్రెస్ కానీ, గోల్డ్ కలర్ డ్రెస్ కానీ, రెడ్ కలర్ డ్రెస్ కానీ వేసుకొని జర్నీ చేయాలి. సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి సోమవారం రోజు వైట్ కలర్ డ్రెస్ వేసుకొని జర్నీ చేయాలి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి మంగళవారం రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని జర్నీ చేయాలి. బుధవారానికి అధిపతి బుధుడు కాబట్టి బుధవారం రోజు గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకొని జర్నీ చేయాలి. గురువారానికి అధిపతి గురువు కాబట్టి గురువారం రోజు ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని జర్నీ చేయాలి. శుక్రవారానికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రవారం వైట్ కలర్ డ్రెస్ వేసుకొని జర్నీ చేయాలి. శనివారానికి అధిపతి శని కాబట్టి శనివారం రోజు బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని జర్నీ చేయాలి. అన్ని కలర్ డ్రెస్సులు మాకు లేవండి అని భావించేవాళ్ళు ఆ కలర్ కర్చీఫులు దగ్గర పెట్టుకోండి. ఏ వారానికి తగ్గ కలర్ కర్చీఫు ఆ రోజు దగ్గర పెట్టుకొని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళండి. అప్పుడు యూనివర్సల్గా ఏ కలర్ బండి మీద వెళ్ళినా కూడా మీకు పాజిటివ్ వైబ్రేషన్సే వస్తాయి. స్వస్తి.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి Aadhan Adhyatmika.